సో కొన్ని డెడ్ బాడీస్ వర్క్ అట్లా అని సో రెస్క్యూ ఆపరేషన్ ఇంకా కంటిన్యూ అవుతుంది సో వాట్ ఎవర్ న్యూస్ అది వచ్చిందో అది ఫేక్ న్యూస్ సో ఆ న్యూస్ని నమ్మొద్దు రెస్క్యూ ఆపరేషన్ కంటిన్యూ అవుతుంది అటువంటిది ఏమన్నా ఉంటే ఖచ్చితంగా మనం మీడియాకి మెన్షన్ చేయడం జరుగుతుంది అండ్ ఫర్దర్గా కూడా మీడియాకి రిక్వెస్ట్ ఏంటిదంటే అవర్ డిపిఆర్ఓ టీమ్ ఈస్ దేర్ వీఆర్ అవైలబుల్ అటువంటిది విల్ కన్ఫర్మ్ యూ ఎనీ సచ్ థింగ్ ఇస్ దేర్ సో కాబట్టి అది కన్ఫర్మ్ చేసుకోకుండా ఇటువంటి న్యూస్లు మనం స్ప్రెడ్ చేస్తే కొంత కానిక్ కాబట్టి అటువంటి ఏమి వితౌట్ కన్ఫర్మేషన్ చేయదని మీడియా అని కూడా రివెస్ట్ జీపీఆర్ లొకేషన్స్ ఐడెంటిఫికేషన్ చేసిందని చెప్పేసి అంటారు జీపీఆర్ మనము ఎన్జీఆర్ఏ నుంచి ట్రై చేస్తున్నాము వాళ్ళ ఫైండింగ్స్ ప్రకారము మనం రెస్క్ కంటిన్యూ చేస్తున్నాము బట్ ఏదైతే న్యూస్ ఇప్పుడు వచ్చిందో ఆ న్యూస్ కరెక్ట్ కాదు ఏదైనా న్యూస్ వస్తే ఖచ్చితంగా త్రూ ఆర్ డీపీఆర్ త్రూ కలెక్టర్ ఖచ్చితంగా మీ అందరికి ఇన్ఫార్మ్ చేస్తాము సో అటువంటి కన్ఫర్మేషన్ లేనంత వరకు ఖచ్చితంగా కూడా ఇట్లాంటి న్యూస్ మాటిసిపేట్ చేస్తారు స్పాట్స్ సెవెన్ ఐడెంటిఫికేషన్ జీపీఆర్ ఎన్జిఆర్ఐ కొంత మనకి చెప్పింది కానీ అది మనం కరెక్ట్ గా చెప్పలేము హండ్రెడ్ పర్సెంట్ ఇట్ కెన్ బి మెటల్ ఇట్ కెన్ బి అది సో కాబట్టి అది మనం హండ్రెడ్ పర్సెంట్గా చెప్పలేము సో వాళ్ళ ఫైండింగ్స్ ప్రకారం మనం కొంచెం ముందుకు వెళ్తున్నాము బట్ ఫర్దర్ గా అక్కడ ఏమైనా దొరికితే ఖచ్చితంగా కూడా మీరు ఎక్కడ అంటే ఇది మనము కొంత డిఫరెంట్ డిఫరెంట్ పాయింట్స్ గా చెప్పారు అది లోపల ఉంది సో ఆ పాయింట్స్ కూడా మీకు క్లియర్ గా మనం చెప్పగలం ఇంకా కొంచెం ఇంకా ఫర్దర్ అని ఫైండింగ్ ఐదు కాలం ఇది టోటల్ గా మనకి కంటిన్యూ డీసింగ్ కంటిన్యూస్గా మెషిన్ కట్టింగ్ ఇవన్నీ నడుస్తుంది ఐదు ప్లేస్లు ఏవైతే ఉన్నాయో ఒక ప్రత్యేకంగా మన ఈ సింగరీకి సంబంధించిన వాళ్ళని పెట్టారు బేసికల్గా మనకి ఎన్జిఆర్ఐ ఫైండింగ్స్ ఏమి ఇచ్చారో దాని బేసిస్లో మనం కొంత రెసిపీ చేసుకుంటున్నాము ఇన్ అడిషన్ టు మనం రెగ్యులర్ రెస్గా యూజ్ చేసుకుంటున్నాము వాటన్నిటికీ బట్ ఇష్యూ ఏదైనా ఉంటే దాన్ని మనము ఈ ఫేక్ న్యూస్ అనేది ఫర్దర్గా స్ప్రెడ్ చేయాలి మనం ముందు నుంచి కూడా నేను చెప్తున్నాను ఆర్ హైయెస్ట్ ప్రియారిటీస్ టు ఐడెంటిఫై ఇమీడియట్లీ ఈ రోజు కన్వేర్ సో కాబట్టి ఇంత ఎంత తొందరగా వేలు చేస్తే అంత తొందరగా మనము చేయడానికి చేస్తున్నాము సో ఆల్ మీడియా పర్సన్స్ కి నేను మన రిక్వెస్ట్ ఏంటిదంటే దయచేసి ఉంటే కన్వేర్